మనం చేసే పూజల్లో చూడండి, వైదిక మంత్రాలు ఎక్కువ ఉంటాయి. అంటే వేదంలో చెప్పినటువంటి మంత్రాలు ఉంటాయి. ఒకవేళ వేదంలో చెప్పినటువంటి మంత్రాలు ఇక్కడ మనం చెప్పకపోయినా పద్ధతులన్నీ వేదంలో చెప్పినట్టుగానే ఉంటాయి. వేద విరుద్ధంగా మనం ఏ రకమైన పని కూడా చేయం, వేద విరుద్ధంగా చేయం. దాన్నే మనం వైదికాచారము, దక్షిణాచారము అని పిలుస్తాం. ఈ దక్షిణాచారంలో అన్నీ సహజంగా ఉంటాయి, అసహజత్వము ఏది ఉండదు. మనం ఈ దక్షిణాచారంలో చేసే పూజని 10 మందిని ఆహ్వానించి వాళ్ళందరి ఎదురుగా మనం ఈ అర్చన అనేది నిర్వహించవచ్చు. ఏ రకమైన ప్రాబ్లం ఉండదు ఇందులో. మనం పూజ చేస్తాం, ఆ దేవతకి నివేదన కోసం కొబ్బరికాయలు కొడతాం. మనం ఏ సత్యనారాయణ స్వామి వారి వ్రతమో చేస్తున్నాము, చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా పిలిచాం, మీరంతా భోజనానికి రండరా అన్నాం. వ్రతం చూడండి, భోజనం చేసి వెళ్ళండి అన్నాం. సామాన్యంగా అందరూ వస్తారు. ఎవరెవరి ఇంట్లో అయితే మీరు పిలిచారో ఇంటికి ఒకళ్ళు ఇద్దరు చొప్పునైనా సరే వాళ్ళు వస్తారు, తప్పనిసరిగా వస్తారు. వస్తూ వస్తూ భగవంతుడికి సమర్పించడం కోసమని వాళ్ళు కొబ్బరికాయలు కూడా తీసుకొస్తారు, పూలు, ఇతర పూజా ద్రవ్యాలు, వీటిని కూడా వాళ్ళు తీసుకురావటం అనేది జరుగుతుంది. ఎందుకని అంటే మనం చేసే పూజా విధానం అంతా కూడా సమాజం మెచ్చినది, సమాజానికి ఇష్టమైనటువంటిది, అందరూ ఈ ఆచారాన్ని ఫాలో అవుతారు. అందుకే వాళ్ళు కొబ్బరికాయలు, పూలు, అగరవత్తులు, ఇతర పూజా సామాగ్రి ఇవి కూడా వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ చాలా అత్యంతమైనటువంటి భక్తి శ్రద్ధలతో కూర్చుని ఆ భగవంతుడికి నమస్కారం చేసి ఆయన ప్రసాదాన్ని స్వీకరించి పెడతారు. ఇది దక్షిణాచారం. అంటే వేదంలో చెప్పిన విధంగా కానీ, వేద మంత్రాలతో కానీ ఏదైనా విధానం వేదంలో చెప్పింది, ఇలా చేసే ఈ పూజా విధానాన్ని దక్షిణాచారము లేదా వైదికాచారము అని పిలుస్తారు.